Hi friends, welcome to Vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే TSRJC మనకు నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. అదేంటంటే Telangana state residential junior college admission అనమాట. ఇది ఎవరికి అర్హులంటే ఇప్పుడు పదో పదో తరగతి చదువుతున్న వారు వారు అనేది అకాడమిక్ అంటే ఇంటర్ కోసం అనేది రెసిడెన్షియల్ కోసం వెళ్ళడానికి ఈ అడ్మిషన్కు అప్లై చేసుకోవాలన్నమాట. దీనికి అర్హత విధానం అనేది మనకు రాత పరీక్ష ద్వారా తీసుకోవటం అనేది జరుగుతుంది. దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ మనము ఏ విధంగా అప్లై చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది అర్థం అనేది కావటం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ చూడండి, టెన్త్ విద్యార్థికు అల అలర్ట్ అనమాట. TSRJC నోటిఫికేషన్ విడుదల. గురుకుల రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీల్లో ప్రవేశ పరీక్ష TSRJC నోటిఫికేషన్ విడుదలైంది. ముప్పై ఐదు గురుకుల జూనియర్ కాలేజీల అడ్మిషన్లకు ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనుండగా ప్రస్తుతం టెన్త్ చదువుతున్న వారు విద్యార్థులు అర్హులు అనమాట. మార్చి పదహారవ తేదీ వరకు దరఖాస్తు తీసుకోవటం జరుగుతుంది. ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు అనేది మనకు ఎగ్జామ్ పది గంటలకు అనేది ఉండటం అనేది జరుగుతుంది. ఇది అనేది ఏ విధంగా ఎంపిక చేస్తారంటే వారి యొక్క రిజర్వేషన్ ఆధారంగా మరియు వాళ్ళకు రాత పరీక్ష ఆధారంగా అనేది వాళ్ళకు అనేది సీట్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు ఆన్లైన్లో దీనికి ఏ విధంగా అప్లై చేయాలంటే ఫస్ట్ మీరు గూగుల్లోకి వచ్చేసిన తర్వాత TSRJC అని టైప్ చేయండి. మీకు ఆటోమేటిక్ ఒక వెబ్సైట్ వస్తుంది, నేను చూపిస్తాను మీకు. ఇక్కడ TSRJC అఫీషియల్ వెబ్సైట్లోకి మనకు అనేది రావటం అనేది జరిగింది. ఇక్కడ దీనిపైన మనం క్లిక్ చేసుకున్నట్లయితే డైరెక్ట్ నోటిఫికేషన్లకు అనేది మనం వెళ్తామన్నమాట. ఇక్కడ మనం ఫస్ట్ టైం చేయాలంటే ఇక్కడ చూడండి, T S R J C notification two thousand twenty four అనమాట. మనం ఫస్ట్ అనేది ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ యొక్క పేమెంట్ అనేది మనం కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ అని కనబడుతుందా, దానిపైన క్లిక్ చేస్తే వాళ్ళ యొక్క పేమెంట్ అనేది మనం ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. పేమెంట్ ఏ విధంగా అడుగుతుందంటే ఇక్కడ చూడండి, మీరు డైరెక్ట్ క్యాండిడేట్ నేమ్ అడుగుతుంది. ఇక్కడ మీకు టెన్త్ క్లాస్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా నేమ్ అనేది ఇచ్చుకొని తర్వాత రిజర్వేషన్ కేటగిరీ మీరు ఏ రిజర్వేషన్లో అనేది వస్తారనమాట. బీసీఏ, బీసీసీడి, బీసీఈ విధంగా. తర్వాత మీ యొక్క date of birth, mobile number అనేది ఇచ్చుకోండి. తర్వాత మీరు తర్వాత మీరు ఏ డిస్టిక్ చెందిన వారైతే ఆ డిస్టిక్ సంబంధించి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీరు తెలంగాణ స్టేట్ అని అడుగుతున్నారు, ఒకవేళ ఎస్ అని పెట్టుకోండి అనమాట. ఎస్సీ కాబట్టి వేరే వాళ్ళకి రాదు. ఇక్కడ మనకి ఏం అడుగుతున్నారంటే ఇక్కడ చూడండి, మనకు candidate residential Telangana only only Telangana వరకు మాత్రం ఇవ్వటం జరుగుతుంది. ఈ క్యాండిడేట్స్ అనేది మినిమం ఇక్కడ చూడండి, ఫస్ట్ అటెంప్ట్లో అనేది మీ ఎగ్జామ్ అనేది క్లియర్ చేయాలి. అది ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మాత్రం అనేది ఎగ్జామ్ అనేది క్లియర్ చేయాలి. ఇక్కడ ఓసీ క్యాండిడేట్స్ మరియు ఇక్కడ చూడండి, ఓసీ క్యాండిడేట్కు మినిమం సిక్స్ పాయింట్ జీపీ అనేది రావాలి. అది ఎస్సీ, ఎస్టీ, బీ బీసీ వాళ్ళకైతే ఫైవ్ వరకు జీపీ అనేది మనకు వస్తే దీంట్లో ఎగ్జామ్ అని ఇక్కడ ఎస్సీ పెట్టుకోండి. తర్వాత జర్నల్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత అమౌంట్ అనేది ఇక్కడ రెండు వందలు అనేది ప్రతి ఒక్క క్యాండిడేట్ అనేది పే చేయాలన్నమాట. తర్వాత ఈ డిస్ప్లేలో క్యాప్చా ఎంటర్ చేసి పేమెంట్ కంప్లీట్ చేస్తే మీకు ఒక జర్నల్ ఐడి అనేది మీకు రావటం అనేది జరుగుతుంది. ఆ జర్నల్ ఐడితోని మీరు ఉంచుకొని బ్యా బ్యాక్ వచ్చేసి చేయండి. నేను బ్యాక్ వచ్చేస్తున్నాను. బ్యాక్ వచ్చేసిన తర్వాత ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ కనబడుతుందా, దీనిపైన క్లిక్ చేసుకోవాలన్నమాట. దీనిపైన క్లిక్ చేసుకుంటే మనకు ఇక్కడ చూడండి, మీ యొక్క జర్నల్ నెంబర్ అనేది ఇక్కడ మీకు పేమెంట్ చేసిన తర్వాత వస్తుంది. తర్వాత పేమెంట్ డేటు, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అనేది మీరు ఎంటర్ చేసి తర్వాత ఇక్కడ మీరు కొడితే ఇక్కడ ఫోటో అనేది అప్లోడ్ చేయాలి. మీరు ఫస్ట్ ఫోటో అనేది అప్లోడ్ చేసుకున్న తర్వాత ఈ రేషియో అనేది ఉండాలన్నమాట. ఫోటో అప్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్యాప్చర్ ఎంటర్ చేసి సబ్మిట్ మీద కొడితే మీకు నెక్స్ట్ ప్రాసెస్ మీద కొడితే మీకు అనేది అప్లికేషన్ అనేది ఓపెన్ కావటం జరుగుతుంది. నేను చూపిస్తాను ఏ విధంగా ఉంటుందో. ఇక్కడ ఫస్ట్ క్యాండిడేట్ నేమ్ ఎంటర్ చేస్తారు కాబట్టి క్యాండిడేట్ నేమ్ అదే విధంగా ఉంటుంది. సర్ నేమ్ ఎంటర్ చేయాలి, ఫాదర్ నేమ్ ఎంటర్ చేయాలి, తర్వాత మదర్ నేమ్ ఎంటర్ చేయాలి, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ముందు ఎంటర్ చేస్తారు కాబట్టి అదే వస్తుంది. తర్వాత మేల్ ఫీమేల్ వస్తుంది. తర్వాత కమ్యూనికేషన్ అడ్రస్, మీ యొక్క డిస్టిక్, మండలు, పిన్ కోడ్ అనేది ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క మెయిల్ ఉంటే మెయిల్ ఐడి అనేది మనం ఇక్కడ ఇచ్చేసుకోవాలి. తర్వాత మొబైల్ నెంబరు ఇచ్చేసుకున్న తర్వాత రిజర్వేషన్ కేటగిరీ మనం ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్నాం కదా, దాంట్లో రావటం జరుగుతుంది. ఒకవేళ మీరు ఆర్ఫన్ అయితే ఎస్ అని, లేకపోతే నో అనేది అనేది మీరు ఇచ్చేసుకోండి అనమాట. ఇచ్చేసుకున్న తర్వాత కింద మనకి ఇక్కడ అడుగుతుంది స్టడీ ఇన్ టెన్త్ క్లాస్ ఏ మీడియం అని అడుగుతుంది. మీరు ఏ మీడియం అయితే ఆ మీడియం అనేది మీరు ఇక్కడ పెట్టుకోండి. తర్వాత మీరు ఏ గ్రూప్ కోసం సెలెక్ట్ చేసుకుంటున్నారో ఆ గ్రూప్ గ్రూప్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. తర్వాత మీ యొక్క నెగటివ్ డిస్టిక్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎవరైనా మీకు స్పోర్ట్స్ రిజర్వేషన్ ఉందా అని అడుగుతుంది. ఎస్ అయితే పెట్టుకోండి, లేకపోతే ఆర్ముడ్ పర్సన్ చిల్డ్రన్ ఎవరైనా ఉన్నారా అని అడుగుతుంది. ఉంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. డిసేబుల్ పర్సన్ ఉంటే ఉన్న పెట్టుకోండి, లేకపోతే లేదనమాట. ఇక్కడ మీకు ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ కావాలో అక్కడ అనేది విలే అంటే మీ యొక్క డిస్టిక్ అనేది సెలెక్ట్ చేస్తారు అనమాట. ఆ డిస్టిక్లో ఉన్న రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్లో మీకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. తర్వాత స్టేట్ వైజ్ ఇక్కడ చూడండి, స్టేట్ వైజ్ సెలెక్ట్ క్యాండిడేట్ ఇక్కడ చూడండి, మేము చూపిస్తాను. ఏ కాలేజీలో సీట్ కావాలనుకుంటున్నా ఆ కాలేజీలో ప్రిఫరెన్స్ వైజ్గా అనేది మనం ఇక్కడ ఇచ్చుకోవాలన్నమాట. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చేసుకోండి. ఇచ్చేసుకున్న తర్వాత ప్రివ్యూ ఆప్షన్ మీద ఎంటర్ చేసుకున్న తర్వాత మీకు అనేది ఇక్కడ చూడండి, మొత్తం ప్రివ్యూలో చూసుకోండి. డీటెయిల్స్ అన్ని చూసుకున్న తర్వాత సబ్మిట్ మీద కొడితే మీకు ఒక క్యాండిడేట్ ఐడి అనేది రావటం అనేది జరుగుతుంది. మీ క్యాండిడేట్ ఐడి వచ్చేసిన తర్వాత మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఇక్కడ డౌన్లోడ్ అప్లికేషన్ ఫామ్ వస్తుంది, డౌన్లోడ్ చేసుకోండి అనమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం vijaykumar Techzone subscribe చేయండి, షేర్ చేయండి. మీకు ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.